కావట్లా ఈయన మాట్లాడే మాటలు. సరే, ఈ అంశాల గురించి పక్కన పెడితే ప్రధానమైన అంశాలు ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రజ్యోతి పేపర్ రాస్తూ ఉన్నారు. ఇవాళ ఆంధ్రజ్యోతి వీళ్ళ పేపరే, తమ్ముళ్ళు ఇది తగదంట. అంటే ఈ మాటలు చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి ఊడిపడిందా? తమ్ముళ్ళు ఇది తగదంటే, అంటే దేని గురించి తగదని ఆయన రాస్తున్నారని అంటే, దారి తప్పుతున్న కొందరు ఎమ్మెల్యేలు, దుకాణాలు మాయే, మద్యం షాపులపై ఎమ్మెల్యేలు నేతలు పెత్తనం, అనుచరులు సిండికేట్లతో దరఖాస్తులు, వస్తే వ్యాపారం ఎలా చేయగలరని హెచ్చరికలు. మీకు ఒకవేళ టెండర్లు ఎవరైనా సామాన్యులు వ్యాపారస్తులకు వస్తే మీరు ఎలా చేయగలరని వాళ్ళు చెప్తున్నారు. అంటే కొన్ని చోట్ల వాటా కండిషన్లు. అసలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో రాస్తూ ఉన్నారు. అంటే నేను ఒక్క అంశం చెప్తానండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైన ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? మైన్, వైన్, మైన్స్ నుంచి వైన్స్ నుంచి వాళ్ళు తీసుకురావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి సంపద సృష్టిస్తామని చెప్పారు. అంటే సంపద రాష్ట్రానికి సృష్టిస్తున్నారా, లేకపోతే మీ ఎమ్మెల్యేలకి మీ నేతలకి సంపద సృష్టిస్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుచేతనంటే ఒకటే అంశం చెప్తున్నానండి. ఇప్పుడు వీళ్ళు సిండికేట్ల కిందన ఏ రకంగా మారారు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఇదే లాస్ట్ ఇయర్ తెలంగాణ రాష్ట్రంలో 2600 చిల్లర మద్యం దుకాణాలు ఉంటే దానికి 1,34,000 పైనే, అంటే 1,35,000 టెండర్లు పడినాయి. అంటే దీన్ని యావరేజ్గా చూసుకుంటే 2600కి 1,35,000 చూసుకుంటే ఒక్కొక్క షాప్కి 1:48 రేషియో వస్తుంది. అంటే ఒక షాపుకి 48 నుంచి 50 టెండర్లు పడినాయి అన్నమాట. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3400 షాపులు ఉన్నట్టున్నాయి సుమారుగా. దానికి పడిన టెండర్లు నిన్నటికి 9,000 కూడా పడలా. మరి ఇవాళకి ఎన్ని పడినాయో ఒకసారి లెక్కలు తీసుకోవాలి. అంటే దాని లెక్క చూస్తే 1:3, అంటే ఒక షాప్ ఉంటే 3 టెండర్లు పడినాయి. తెలంగాణలో ఒక షాప్ ఉంటే 50 టెండర్లు 1:50 రేషియోలో ఉంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగే తతంగం ఇది. అంటే వీళ్ళు ఎవరికి గండి కొడతా ఉన్నారు?
ప్రభుత్వ ఖజానాకి గండి కొడతా ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేల పేర్లతో సిండికేట్లు వీళ్ళందరూ కూడా గండి కొడతా ఉన్నారు. అంటే 3,400 షాపులు ఉంటే సుమారుగా దానికి ఎన్ని టెండర్లు పడాలండి? ఒకవేళ పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే సుమారుగా 1,60,000 టెండర్లు పైన పడాలి. 1,60,000, 1,70,000 టెండర్లు పడాలి. ఇప్పటికి నిన్నటికి 9,000 టెండర్లు పడినాయి. మరి వాళ్ళకి ఓ 15,000 పడి ఉంటాయో నాకు తెలియదు. అంటే మీరు మొత్తం ఏ రకంగా చూసుకున్నా రేపటికి ఒక 30-40 వేలు టెండర్లు పడినాయి అనుకోండి, సుమారుగా 1,20,000 టెండర్లు పడాల్సినవి ఈ ఎమ్మెల్యేలు, ఈ సిండికేట్లు అడ్డుకుంటా ఉన్నారు. అంటే దానికి ఎంత ఆదాయం రావాలండి? 1,00,000 టెండర్లు అంటే 2 లక్షల రూపాయలు ఒక్కొక్క షాప్కి. 1,00,000 టెండర్లు అంటే సుమారుగా 2,000 కోట్ల రూపాయలు. అంటే 1,20,000 షాపులు అని అంటే సుమారుగా 2,400, 2,500 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంతకు మించి లాజిక్ ఏం లేదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? సంపద సృష్టిస్తా సృష్టిస్తా సృష్టిస్తానంటే ఎమ్మెల్యేలకు సంపద సృష్టిస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి కాదు, ప్రభుత్వానికి కానే కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 45,000 పైన బెల్ట్ షాపులు ఉంటే ఈ షాపులన్నింటినీ కూడా పూర్తిగా రద్దు చేసిన ఘనత గత ప్రభుత్వంలో ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ 45,000 బెల్ట్ షాపులల్లా దానికి డబుల్ అయిపోతాయేమో ఇప్పుడు రాబోయే రోజుల్లో. అంటే వీధికొక మద్యం దుకాణం పెట్టే కార్యక్రమము ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఒక్కసారి మనమే గమనిద్దాం, ఎందుకంటే రేపటికి కంప్లీట్ అవుతున్నాయి. ఎప్పుడో 11వ తారీఖు ఎప్పుడో ఓపెన్ చేస్తారంట 12వ తారీఖుకి. అంటే మొత్తం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో, ఎమ్మెల్యేల కంట్రోల్లో పెట్టుకుని ఈ యొక్క వ్యవహారం జరుగుతూ ఉన్నదనేది ప్రజలు గమనించి మనం కోరుతా ఉన్నాం. ఇది కాకుండా ఉచిత ఇసుక, అంటే ఉచిత ఇసుక గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత కరెక్ట్. ఎందుచేతనంటే గత ప్రభుత్వంలో టన్నుకి గవర్నమెంట్కి వచ్చే డబ్బులు 370 రూపాయలు పర్ టన్ను, మెట్రిక్ టన్నుకి వచ్చేది. అంటే ఒక 100 రూపీస్ ఎక్స్పెన్సెస్ పోయినా 370 రూపీస్ వచ్చేది. ఇప్పుడు వీళ్ళు పేరుకి ఏం చెప్తా ఉన్నారని అంటే ఉచిత ఇసుక ఎవరికి ఇస్తా ఉన్నారో అని అడుగుతున్నా. ఇప్పుడు ఏదో సామెత ఉంది చూసారా, నేతి బీరకాయలో నెయ్యి ఉన్నదనేది ఎంత వాస్తవమో వీళ్ళు ప్రజలకి ఉచిత ఇసుక ఇస్తున్నారని చెప్పడం కూడా అంత అవాస్తవం. ఎంత అవాస్తవం అంటే అసలు ఎక్కడిస్తున్నారండి అంటే ప్రభుత్వానికి గండి కొడతా ఉన్నారు. ఉచిత ఇసుక పేరుతో ప్రభుత్వానికి ఒక్క రూపాయి రావట్లా. గతంలో వేల కోట్ల రూపాయలు వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి, శాండ్ పేరు మీద వేల కోట్ల రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా రావట్లా. మరి నిన్న తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు కూడా నేను ఒక పేపర్లో చూసిన, సుమారుగా 340 రూపాయలు ఒక మెట్రిక్ టన్ను ఖరీదవుతుంది అని చెప్తా ఉన్నారు. గతంలో ఏదైతే ర్యాంప్ బోట్మ్యాన్ సొసైటీ దగ్గర నుంచి తీసుకునేదానికి 100 నుంచి 150 రూపాయలు ఇచ్చేవారు. 150 రూపాయలు పర్ మెట్రిక్ టన్ను వాళ్ళు ఇచ్చేవారు. కానీ ఇవాళ ఎలా ఇస్తున్నారండి? 340 రూపాయలు ఎవరికి ఇస్తున్నారు? ఒక మెట్రిక్ టన్ను బోట్మ్యాన్ సొసైటీ వాళ్ళు ఎత్తి వాళ్ళు కష్టపడిన దానికి ఒక మెట్రిక్ టన్నుకి 150, 180 రూపాయలు ఇచ్చేవారు. ఇవాళ 340 రూపాయలు నిజంగా బోట్మ్యాన్స్కి వెళ్తున్నాయండి? ఆ సొసైటీలకు వెళ్తున్నాయా? ఆ కష్టపడే వాళ్ళకి, ఆ కూలీలకు వెళ్తుందా 340 రూపాయలు పర్ మెట్రిక్ టన్ అని అడుగుతా ఉన్నా. ఎవరికి వెళ్తా ఉంది డబ్బు? ఎవరికి వెళ్తా ఉంది? ఎమ్మెల్యేలకు కాదా? తెలుగుదేశం నేతలకు కాదా? ఈ సూటి ప్రశ్న ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గతంలో ప్రభుత్వానికి మెట్రిక్ టన్కి 370 రూపాయలకి వాళ్ళు కడితే బయట వినియోగదారుడికి సుమారుగా లారీ 14,000, 15,000కు దొరికేది పెద్ద లారీ. ఇవాళ 25,000-30,000 పెడతా ఉన్నా కూడా 30 టన్నుల లారీ దొరకట్లా. అంటే బ్లాక్ మార్కెట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉందండి? పేరేమో ఉచిత ఇసుకంట. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు గవర్నమెంట్కి మొత్తం గండి కొడతా ఉన్నారు, వినియోగదారులకేమో ఉచిత ఇసుక అని చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడ వెళ్ళిపోతా ఉన్నాము? మనం ఉన్నది ప్రజాస్వామ్యంలోనైనా కాదా అని నాకు ఇవాళ అనుమానం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే అబద్ధాలు ఆడి ఏదో రకంగా అధికార పీఠం ఎక్కేసి కుర్చీలో కూర్చుని మనం ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు. ఎందుకంటే 5 సంవత్సరాల దాకా ఇంకా మళ్ళీ ప్రజలకు వేరే ఆప్షన్ లేదు.
ఇవాళ అబద్ధాలు ఆడి ఇవాళ అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కినప్పుడు ఉచిత ఇసుక అని చెప్తూ, ఉచిత శాండ్ అని చెప్తూ ఎక్కడ ఉచితంగా దొరుకుతుందా అని అడుగుతున్నా. ఇప్పుడు నేను ఇవాళ నిజంగా నాకు శాండ్ కావాలండి, మా మామయ్య ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, 4 లారీలు శాండ్ కొనుక్కున్నాడంట. ఒక్కొక్క లారీ 28,000 రూపాయలు ఖరీదు పెట్టి ఒక్కొక్క లారీ కొనుక్కున్నాడు. అంటే 4 లారీలు 1,00,000 రూపాయలు పైమాటే. రాజమండ్రిలో గోదావరి పక్కనే ఉంది. బ్లాక్లో కొనుక్కునే సందర్భాలు. ఒకవేళ మీరు ఆన్లైన్ ఓపెన్ చేశారనుకోండి, అసలు అది ఆన్లైన్ సైట్ వెబ్సైట్ పనిచేస్తుందండి? అసలు యాక్సెప్ట్ చేస్తుందా? ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే ఎన్ని గంటలు పనిచేస్తుందండి? అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారుగా 87,000 బాబు 87 లక్షల మెట్రిక్ టన్నులు అప్పుడు గతంలో స్టాక్స్ పాయింట్స్ కింద పెడితే, అంటే ఎమ్మెల్యేలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. మొత్తం మీరు కావాల్సిందంతా కూడా తీసేసుకోండి, అమ్మేసుకోండి అని మొత్తం అంతా కూడా అమ్ముకున్న పరిస్థితులు. ఆ 87 లక్షల మెట్రిక్ టన్నులు ఇవాళన్న రోజుకి కూడా ఉపయోగపడి ఉండేది. అంటే వర్షాకాలం వస్తుందని చెప్పి గత ప్రభుత్వము ఆలోచన చేసి ఈ రకమైన కార్యక్రమం చేస్తే అది ఎమ్మెల్యేలకు ఒక పంట కింద, ఒక వరం కింద అయింది. మొత్తం అంతా కూడా యథేచ్ఛగా దోచిన పరిస్థితులు. ఇది కాకుండా